హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు. సో నిన్న బడ్జెట్ మీటింగ్లో అయితే రైతు బంధు మరియు రైతు రుణమాఫీ గురించి అయితే కొత్త నిబంధనలు మరియు కొత్త మార్పులు అయితే చేశారు. సో చూసుకోవచ్చు. సో ఇంతవరకు అయితే రాష్ట్రంలో మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయింది. సో ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఐదు, ఇంకా ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే కొత్తగా వచ్చిన నిబంధనలు ఏం ప్రస్తావించారు, దాని గురించి అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్టయితే ఈ ప్రభుత్వానికి అయితే సో వ్యవసాయానికి అయితే కేటాయింపులు అయితే తగ్గించారని తెలుసుకోవచ్చు ఇక్కడ. సో గత ఏడాది గత ఏడాదితో పోలిస్తే సో ఐదు వేల రెండు వందల ఆరు కోట్లు అయితే తక్కువ తక్కువ వెచ్చించారు. సో ఈ ప్రభుత్వానికి మనం చూసుకోవచ్చు ఇక్కడ చూసుకోవచ్చు ఇక్కడ. సో గత ప్రభుత్వం అయితే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు అయితే కేటాయించింది. సో ఈ ప్రభుత్వం వచ్చేసి కేవలం పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లే కేటాయించింది. సో దీన్ని బట్టి తెలుస్తుంది రైతు బంధు అయితే అందరికీ అయితే జమ కాదని. సో ఆల్రెడీ నిన్న చూసా ఇక్కడ చూపించారు, చెప్పారు కూడా. సో సాగు భూమికి అయితేనే రైతు భరోసా అయితే వేస్తామని తెలిపారు. సో చూసుకోవచ్చు ఇక్కడ ఎవరైతే ఉంటాయో కొండలు, రాళ్ళ కుప్పలు, సో వీటికైతే రైతు బంధు అయితే జమ కాదని అయితే తేల్చి చెప్పారు. సో రైతులు కానీ సో ఇతర లబ్ధిదారులు సో భూమి మీద వచ్చే సో బా డబ్బులు అయితే సో రాని రానివ్వట్లేదు. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మనం. సో కేవలం ఎవరైతే సాగు చేస్తున్నారో భూమిని వాళ్ళకైతేనే రైతు బంధు అయితే జమ అవుతుందని స్పష్టంగా తెలియజేశారు. సో ఇక్కడ చూసుకోవచ్చు పంతొమ్మిది లక్షల ఎకరాలకైతే రైతు బంధు అయితే రైతు బంధు అయితే చేశారు. సో రైతు బంధు అయితే పడట్లేదు వాటికి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం. సో raithubharosa అయితే సాగు భూమికి వేస్తామని అయితే తెలిపారు. సో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. సో చూసుకోవచ్చు ఇంకా. సో పంటల బీమా ఎలా వేస్తారంటే సేమ్ పశ్చిమ బెంగాల్ తరహాలోనే పంట బీమా కూడా వేస్తామని అయితే తెలిపారు. సో చూసుకోవచ్చు ఇక్కడ రాష్ట్రంలో వచ్చే వానాకాలం సీజన్ నుంచి అయితే పంటల బీమా పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో చూసుకోవచ్చు ఇంకా. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో రా పోయిన ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం అయితే కాస్త లేట్ అయితే చేస్తుంది. సో రైతు బీమా కానీ రుణమాఫీ కానీ సో పోయినసారి అయితే ఏకంగా సో ఒక వారం రోజుల్లోనే అందరికీ రైతు బంధు అయితే జమ అయిపోయేది. సో ఇంకా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇంకా మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో చూసుకోవచ్చు. సో మీరు రైతులందరూ అయితే మీకు ఏ ప్రభుత్వం నచ్చింది, కేసీఆర్ ప్రభుత్వం అయితే కేసీఆర్ ప్రభుత్వం అని, సో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే ఒకసారి అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. సో ఇంకా రైతుల గురించి చూసి రైతు బంధు గురించి చూసుకున్నట్టయితే సో రైతులందరూ ఎదురు చూస్తున్నట్టుగానే సో ఫిబ్రవరి రెండో వారంలోగా రైతు బంధు అయితే అందరికైతే జమ అయితే కానుంది. సో చూసుకోవచ్చు ఇక్కడ. సో రెండో ఇంకా ఒక నాలుగు రోజులు అయితే ఉంది. సో ఐదు ఎకరాల వరకు అయితే సో అందరికీ జమ అయితే కానుంది. సో ఫిబ్రవరి పదిహేను వచ్చేసి ఐదు ఎకరాలకైతే డెడ్ డెడ్ అంటే లాస్ట్ డేట్. సో దీనికైతే ఈ నుంచి ఇంకా అయితే పొడిగించారని తెలుస్తుంది. సో ఇంకొక నాలుగు రోజులు అయితే సో బడ్జెట్ కూడా రిలీజ్ చేశారు, ఆర్థిక శాఖ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో అందరికీ రైతు బంధు అయితే జమ అవుతుంది. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా రైతు బంధు అయితే ఎవరికైతే జమ కాలేదో సో మీకైతే మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే ఒకసారి కామెంట్లో తెలియజేయండి. మీకు రైతు బంధు పడితే పడిందని, పడకుంటే పడలేదని. So thank you for watching. జై హింద్.